అందరికీ జై శ్రీరామ్. ఓం నమో శ్రీ వెంకటేశాయ. ఈరోజు వీడియో ఏంటంటే, ఇది అమెరికాలో జరిగిందండి. చాలా మట్టుగా భారతీయులు అందరూ ఎక్కువ అమెరికాలో ఉంటారు కదా, వేరే విదేశాల్లోని వాళ్ళకు వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి నేను ఈ వీడియో చేస్తున్నాను. అదే అంటే ఫారినర్, ఆ ఫారినరు లేడీ మాట, ఆవిడికి హెల్ప్ చేశారు మన ఇండియన్ మాట. ఆయన హెల్ప్ చేస్తే అప్పుడు హెల్ప్ చేసినందుకు ఏమయ్యిందో ఈ వీడియో ఫుల్గా చూడండి. మీకు అంటే మధ్య మధ్యలో స్కిప్ చేస్తూ ఉంటే మీకు అర్థం అవ్వదు కదా. అమెరికాలో ఈ మధ్య జరిగింది. ఆ ఇండియన్ ఒక ఆయన, ఆయన పేరు మహేందర్ పటేల్. ఆయనకి యాభై ఏడు సంవత్సరాలు. ఎప్పటి నుండో అమెరికాలోనే ఉంటున్నారు. వాళ్ళ అమ్మగారికి ఆ జ్వరం వచ్చిందంట. వాళ్ళ అమ్మగారికి ఒక ఎయిటీ ఇయర్స్ జ్వరం వచ్చిందని చెప్పేసి వాల్మార్ట్కి వెళ్ళారు. అక్కడ ఏంటి ఏదో మెడిసిన్ దొరుకుతుంది, జ్వరం తగ్గడానికి ఒక మెడిసిన్ ఏదో ఉంటుందంట. ఆ మెడిసిన్ తెచ్చుకోవడానికని ఒక వాల్మార్ట్కి వెళ్ళారన్నమాట. అవి అక్కడ పెద్ద పెద్దగా ఉంటాయి ఉంటాయంట కదా వాల్మార్ట్లు. అంటే ఏ ఏదైనా వస్తువులు అంటే మనం వెతుక్కోవాల్సి వస్తుంది. ఇక్కడ కూడా మన ఇండియాలో కూడా అంతే కదా, పెద్ద డీమార్ట్కి వెళ్ళినా ఏవి ఎక్కడున్నాయో మనకి తెలియదు కదా. అలాగా ఆ జ్వరం మందు వెతుకుతున్నారట. వెతుకుతూ ఉంటే ఎక్కడా దొరకట్లేదు. దొరకకపోతే కొంచెం ముందుకు వెళ్ళారు. ముందుకు వెళ్తే అక్కడ ఒక మొబైల్ కార్ ఉంటదంట కదా, అంటే ఆ పెద్ద పెద్ద వాల్మార్ట్ లో మొబైల్ కార్స్ ఉంటాయంట కదా. ఆ కార్లోని ఒక ఫారినర్ లేడీ కూర్చున్నారు. ఆవిడ పేరు మిల్లర్ అన్నమాట. అయితే ఆవిడ అక్కడ కూర్చున్నారు. ఆవిడ ఒళ్ళోని ఒక బాబు కూర్చున్నాడు. ఆ కొంచెం ముందేమో ఒక పాప ఉందన్నమాట. ఉంటే ఆవిడ అలా కూర్చుంటే అమ్మగారి మందు, జ్వరం మందు కోసం వెతుకుతున్నారు. వెతికితే ఆవిడ దగ్గరికి ఈయన వెళ్ళారన్నమాట. వెళ్ళ వెళ్తే ఆ మెడిసిన్ కనిపించట్లేదు కదా. ఈ ఈ ఈయనేమో ఈ మహేందర్ పటేల్ అన్న ఆయన ఈ మిల్లరు ఈ ఫారినర్ ని అడిగారు, ఆ ఈ జ్వరం మందు ఎక్కడ ఉంటుంది అని చెప్తే ఇలా సైడ్ కి చూపించ సైడ్ కి చూపించిందంట. చూపిస్తూ తర్వాత ఈ లోపు ఏమైతే ఈవిడ మాట్లాడుతుండగా ఆమె ఒళ్ళో ఉన్న అబ్బాయి జారిపోయాడంట. జారిపోతే ఈ ఈ ఇతనేంటి సడన్ గా పట్టుకొని ఆ కింద పడిపోకుండా తల్లికి ఇచ్చేశారు ఆ పిల్లోడిని. ఇచ్చేస్తేనేమో ఆవిడ నవ్వుతూ thanks చెప్పేసింది. ఆ చెప్పేసి ఈయన ఈవిడ అక్కడ చెప్పింది కదా మెడిసిన్ అన్నది అక్కడ ఉందని చెప్పేసి ఈయన అటువైపు వెళ్ళిపోయారు. ఇప్పుడు ఇంకా అక్కడే ఉంది. అయితే ఈయన వెతుకుతున్నారు కానీ మెడిసిన్ అయితే అక్కడ కనపడలేదు. కనపడకపోతే అప్పుడు ఈయన ఏం చేశారంటే అక్కడ వాల్మార్ట్ లో పనిచేసే ఎవరో ఒకడు ఉంటే వాళ్ళని అడిగితే ఆ వాళ్ళు చూపించారన్నమాట. ఆయన వెనక్కి వెళ్తే, ఇప్పుడు ఆ పనిచేసే వాళ్ళు వెనక్కి వెళ్తే ఈ పలానా చోట ఉందని చెప్పేసి ఆ జ్వరం మందు చూపించారు. ఈయనకి దొరికేసింది. దొరికేసిన తర్వాత ఈవిడ అక్కడే ఉన్నారు కదా ఈ బాబుని ఎత్తుకొని. ఆవిడ ఏం చేశారంటే ఇప్పుడు ఈయన ఏం చేశారు, ఇగో దొరికింది అని చెప్పేసి ఆవిడకి దగ్గరికి వచ్చి చూపిస్తే ఆవిడ నవ్వులా తమ్ చూపించింది అనమాట. చూపిస్తే ఈయన మట్టుకు ఈయన ఇంటికి వెళ్ళిపోయారు. మరి ఆవిడ ఎప్పుడు వెళ్ళిపోయిందో వెళ్ళిపోయింది. ఆ వెళ్ళిపోయిందో లేదో మనకి తెలీదు. అయితే తర్వాత ఒక రెండు రోజులు పోయిన తర్వాత ఆ ఈ మహేందర్ పటేల్ వాళ్ళ ఇంటికి పోలీసులు వచ్చారన్నమాట. పోలీసులు వచ్చి మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాము అని అలా అంటారు. అంటే అసలు నన్ను ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు, మీరు పొరపాటుగా వచ్చారేమో అనేసి అంటే ఏం మాట్లాడట్లేదు. మాట్లాడకుండా ఈయన అరెస్ట్ చేసుకుని వెళ్ళిపోయారు. ఆ తీసుకుని వెళ్ళిపోయారు పోలీస్ స్టేషన్ కి. తీసుకొని వెళ్ళిపోయి తర్వాత ఈయన అడుగుతున్నారు, ఎందుకు నన్ను అరెస్ట్ చేస్తున్నారు, ఎందుకు ఎందుకు అంటే అప్పుడు అక్కడ చెప్పారు, మీరు ఆ వాల్మార్ట్ లోని ఆ చిన్న బాబుని మీరు కిడ్నాప్ చేయబోయారు, వాళ్ళ తల్లి కంప్లైంట్ ఇచ్చింది అని చెప్పేసి పోలీసులు ఈ మహేంద్ర పటేల్ కి చెప్తారు. అదేంటి నేను హెల్ప్ చేశాను, జారి పడిపోతూ ఉంటే నేను పట్టు నేనేమో పట్టుకొని వాళ్ళ తల్లికి ఇస్తే ఆవిడ నవ్వుతూ thanks చెప్పింది, నేను కిడ్నాప్ చేయడం ఏంటి అని చెప్పేసి ఈయన అంటున్నా సరే వినట్లేదు అనమాట. వినకపోతే అప్పుడు ఏమైందంటే వాళ్ళ మహేంద్ర పటేల్ వాళ్ళ కూతురు అక్కడ డాక్టర్ చదువుతుంది. తామేమ ఏంటంటే లాయర్ని పెట్టింది. ఆ ఇప్పుడు తండ్రి తరపు లాయర్ని పెట్టింది. ఎవరైతే కంప్లైంట్ ఇచ్చింది కదా ఆ మిల్లర్ ఫారినర్ లేడీ, వాళ్ళ తరపు కూడా లాయర్ అన్నమాట. ఇద్దరు కోర్టుకి వేసుకున్నారట. కోర్టు వేసుకున్న తర్వాత ఇదిగో ఈ వాల్మార్ట్ లో సీసీ కెమెరాలు అన్ని ఉంటాయి కదా, ఇచ్చేసి ఇలాగా కిడ్నాప్ చేయబోయాడని చెప్పేసి మిల్లర్ తరపు లాయర్ వాదిస్తుందంట. వాదిస్తూ ఉంటే తర్వాత ఇతను తరపు లాయర్ కూడాను ఆ లేదు మా ఈ ఇతనిది తప్పు కాదు అని చెప్పేసి ఈవిడ వాదిస్తుందంట. వాదిస్తూ ఉంటే మిల్లర్ తరపు లాయర్ అయితే మాత్రం లేదు, ఇతని మీద ముందు కేసులు కూడా ఉన్నాయి, ఈయన జైల్లో ఉండవలసిందే అని చెప్పేసి ఆ ఈ ఫారినర్ లేడీ తరపు లాయరు చెప్తుందంట. చెప్తూ ఉంటే ఈయన ఈయన ముందు కేసులు ఏమున్నాయి అంటే ఈయన ఇంతకు ముందు రియల్ ఎస్టేట్ చేసేవారంట. రియల్ ఎస్టేట్ చేసేటప్పుడు తర్వాత రిటైర్ అయిపోయారు. ఆ టైంలోని ఈయన ఎవరి దగ్గర కొంచెం లంచం తీసుకున్నారంట. అది కేసు ఇంకా నడుస్తుంది, అదొక కేసు. నెక్స్ట్ ఇంకొక కేసు ఏంటంటే స్పీడ్ డ్రైవింగ్ అంట, అదొక కేసు నడుస్తుంది. ఈయన బయట ఉండవలసిన అతను కాదు, జైల్లోనే ఉండాలని ఆ లాయరు వాదిస్తూ ఉంటే, అయితే ఇప్పుడు ఇతని తరపు లాయరు కూడా ఆవిడ కూడా వాదిస్తుంది. ఆ సీసీ కెమెరాలు అన్ని తెప్పించింది కదా, వాల్మార్ట్ లో ఉన్న సీసీ కెమెరాలు అన్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఆ జడ్జికి చూపించి ఎక్కడైనా కిడ్నాప్ చేసినట్టు ఏమైనా ఉందా, ఎంత హడావిడి ఏమైనా ఉందా చూడండి. ఇప్పుడు పడిపోయిన బాబుని ఈయన అందించారు, ఆవిడ thanks చెప్పింది. మళ్ళా వెళ్ళిపోయిన తర్వాత ఒక తంబు కూడా చూపించింది, నవ్వుతూనే చూపించింది. ఈయన ఎలా కిడ్నాప్ చేస్తారు అని చెప్పేసి ఈయన తరపు మహేందర్ పటేల్ తరపు లాయరు జడ్జికి అంత వివరంగా చూపించింది. చూపిస్తేనేమో జడ్జి నమ్మింది. నమ్మిన తర్వాత ఏమైందంట, అంటే జైలు శిక్ష లేదన్నమాట. అంటే శిక్ష పడలేదు పడలేదు కానీ పదివేల డాలర్లు ఫైన్ వేసిందంట. ఇంక ఎప్పుడు మీరు ఆ వాల్మార్ట్ కి వెళ్ళకూడదు అని ఆ ఆవిడ తీర్పు చెప్పింది అనమాట జడ్జి. తీర్పు చెప్తే ఇంకా సరే, అయితే ఈ మిల్లరు ఫారినర్ ఉంది కదా, ఆవిడ తరపు అంటే ఆవిడ మీద కూడా కొన్ని కేసులు నడుస్తుందట. ఈవిడది ఎలాంటి కేసులు అంటే ఈ ఫారినర్ది ఈవిడ జాబ్ చేసుకొని ఆ ఇంటికి వెళ్దామని క్యాబ్ బుక్ చేసుకుందంట. క్యాబ్ బుక్ చేసుకుంటే తర్వాత ఏంటి, కారులోని పడుకుంది. చాలా డీప్ స్లీప్కి వెళ్ళిపోయిందంట. డీప్ స్లీప్కి వెళ్ళిపోతే వాళ్ళ ఇల్లు ఈ లోపు వచ్చేస్తే క్యాబ్ డ్రైవరు పిలుస్తున్నాడట. పిలుస్తూ ఉంటే ఆవిడ లేవట్లేదు, చాలా అంటే చాలా మత్తుగా పడుకుంటుంది. లే ఇది లేవ లేవట్లేదు అని చెప్పేసి ఈ డ్రైవర్ ఏం చేస్తాడంటే భుజం మీద ఇలా తట్టి లేపుతూ ఉంటే, ఆ నన్ను రేప్ చేయడానికి నువ్వు ట్రై చేస్తావా అని చెప్పేసి ఆ డ్రైవర్ మీద కూడా ఈవిడ కేసు పెట్టిందంట ఈ ఫారినర్. అయితే ఏమైంది, ఇప్పుడు ఆ కేసు ఈవిడ నడుస్తుంది అన్నమాట. అయితే ఈవిడ ఎలాంటిది అంటే ఇలా చిన్న చిన్న విషయాలకి కూడా, అంటే మన డబ్బులు లాగడానికి, మన ఇండియన్స్ దగ్గర డబ్బులు లాగడానికి ఇలాంటి కేసులన్నీ పెడతాది అని చెప్పేసి ఆ ఈవిడ నిరూపించింది. ఎవరు, మహేంద్ర పటేల్ తరపు లాయర్ నిరూపించింది అనమాట. ఇలాగా ఇలాంటి వాళ్ళు ఉంటారని చెప్పేసి ఇండియన్స్ చాలా జాగ్రత్తగా ఉండాలి. వీడియో నేను ఎందుకు చేస్తున్నాను అంటే మన ఇండియన్స్ వెళ్తూ ఉంటారు కదండి, ఏదో కష్టపడడానికి వెళ్తారు, లేకపోతే చదువుకోవడానికి స్టూడెంట్స్ వెళ్తారు. ఇలాంటి వాళ్ళు తగిలేరు అనుకోండి, వాళ్ళు ఎక్కడి నుండి అన్ని డాలర్లు కడతారు. ఇప్పుడు ఇప్పుడు ఏంటి, ఆయన ఎప్పటి నుండో సెటిల్ అయ్యారు కనుక పదివేల డాలర్లు ఆవిడకి ఫైన్ కట్టుకున్నారు. ఇంకా అంటే ఆ వాల్మార్ట్ కి వెళ్ళకూడదు అన్న తీర్పు కూడా వచ్చింది. ఇప్పుడు చదువుకోవడానికి వెళ్తారు, వాళ్ళు ఎక్కడి నుండి తెస్తారు? అందుకు మనం ఏంటంటే మన పని ఏదో మనం వాళ్ళ వైపు కూడా చూడకూడదండి. చూడకుండా మనం ఏదైనా ఒక నవ్వు కూడా నవ్వకూడదు. అది నేను అంటే ఇది విన్న తర్వాత నేను తెలుసుకునేదైతే మాత్రం అంటే కొంతమంది ఆ తెలుసుకుంటారని నేను ఈ వీడియో చేస్తున్నాను, ఎవరికైనా యూజ్ అవుతుందని ఈ వీడియో చేస్తున్నాను. నేను అంటే అమెరికా వెళ్ళకపోయినా నేనైతే ఒకసారి పుట్టపర్తి వెళ్ళేటప్పుడు, పుట్టపర్తి మీకు కొంతమందికి తెలిసే ఉంటుంది, అందరు ఎక్కువ ఫారినర్సే ఉంటారు. అంటే సత్యసాయిబాబా ఉండేటప్పుడే వెళ్ళానమాట. వెళ్తే ఇప్పుడు మా నైబర్స్ తోటి మేము వెళ్ళాం. వాళ్ళ అమ్మాయి ఒక ఫోర్త్ ఫోర్త్ స్టాండర్డ్ చదువుతుంది. అయితే వీళ్ళు ఫారినర్స్ చిన్న పాపని ఒక దీంట్లోని పట్టుకొని వస్తున్నారు. పట్టుకొస్తే చాలా ముద్దుగా ఉందని చెప్పేసి ఈ ఫోర్త్ స్టాండర్డ్ చదువుతున్న పాప ఇలా ముద్దులాడుతుంది. ముద్దులాడుతుంటే ఆవిడ ఎంత serious, don't touch don't touch my daughter అనుకొని అంత ఆ చిన్న పిల్లని ఈ ఫారినర్ తిట్టింది. నేను అప్పుడే అనుకున్నాను అనమాట. అయితే అలాంటి వాటిని నేను ఇండియాలోనే చూసాను, అంటే పుట్టపర్తిలో నేను చూసాను అనమాట. ఇంకా అమెరికాలో మనం ఎంత ఇంకెంత జాగ్రత్తగా ఉండాలి, అందుకే యూజ్ అవుతుందనే నేను ఈ వీడియో చేస్తున్నాను. మీరైతే లైక్ చేయండి. లైక్ చేస్తే చాలా మందికి అమెరికా అమెరికాలో ఉన్న వాళ్ళకి వెళ్తుంది. ఆ ఎవరైనా తెలుసుకుంటారు కదా, లేకపోతే వాళ్ళ చుట్టాలు ఎవరైనా ఉన్నారంటే వాళ్ళు కూడా చెప్తారని ఈ వీడియో చేస్తున్నాను. కొంత అంటే అక్కడ ఉన్న వాళ్ళకి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసమే ఈ వీడియో అండి. ఓం నమో శ్రీ వెంకటేశాయ. అందరికీ జై శ్రీరామ్.